నాయకత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. ఆదిశీన గారి నాయకత్వం, ఆదిశీన గారి నాయకత్వం. కాంగ్రెస్ జై కాంగ్రెస్.
కాంగ్రెస్ పార్టీ ఆదిశీన గారి నాయకత్వం, ఆదిశీన గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ. ఆదిశీన గారి నాయకత్వం, ఆదిశీన గారి నాయకత్వం, ఆదిశీన గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ. నిన్నటి రోజున పేదల పెన్నిది మా ప్రియతమ నాయకుడు నియోజకవర్గ ఎమ్మెల్యే ఆదిశీన గారి చేతుల మీదుగా 144 డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తే బీఆర్ఎస్ నాయకులు జీర్ణించుకోలేక ఇష్టం వచ్చేట్టుగా మాట్లాడుతుండ్రు. మేము సర్వే చేస్తే 2600 పైచిలకు ఇండ్లు స్థలాలు లేని వాళ్ళు నిరుపేదలు అని గుర్తించినాం మేము. కాకపోతే ఇప్పుడు ఆ ఉన్న 144 ఇండ్లు ఏవైతున్నాయో అవి ఖరాబ్ అవుతున్నాయి. ఫస్ట్ విడతగా ఒక వార్డుకు 5గురికి ఇద్దాం, సెకండ్ విడతగా 800 పైచిలకు మందికి ఇద్దాం, 1000 మందికి కంప్లీట్గా అవుతాయి. ఇంకా 1500 మందికి మూడో విడత ఇస్తామని మా ఎమ్మెల్యే గారు ఆలోచన. అది తెలిసి తెలియక 144 మందికి ఇచ్చిళ్ళు. ఇంకా కత్తి మంది ఎటు పోతారు? మీ హయాంలో 2000 పైచిలకు మున్సిపల్ నుంచి మేము రిపోర్ట్ తెచ్చుకున్నాం. ఆ దానిలో ఉన్న పేర్లే మేము సెలెక్ట్ చేసినాం. బీఆర్ఎస్ వాళ్ళకి వచ్చినాయి ఇల్లు, బీజేపీ వాళ్ళకి వచ్చినాయి. మరి ఇల్లు కడితే వాళ్ళు ఇప్పుడు కూలవట్మంటారా? మరే ఖబర్దార్ చెప్తున్నా, బీజేపీ వాళ్ళకు బీఆర్ఎస్ వాళ్ళకు ఇల్లు వచ్చినాయి. ఇప్పుడు కడతలు బేస్మెంట్స్ వాళ్ళు వేసే లక్ష లక్ష రూపాయలు సొమ్మంటే నిన్న మాట్లాడిన వాళ్ళ తమ్ముళ్లకు అన్నలకు మరి కూలవట్టమంటారా? మేము కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఇవ్వలే ఇల్లు. నిరుపేదలను గుర్తించి మా నాయకుడు చెప్పిండు, ఇట్లాంటి విమర్శలు ఎవరికి తావు లేకుండా ఉండాలని మా నాయకుడు ముందుగానే చెప్పిండు. ఫస్ట్ విడతగా నిరుపేదలు ఎవరైతే ఉన్నారో కిరాయికి ఉన్న వాళ్ళని గుర్తించి వాళ్ళకి ఇవ్వాలి, సెకండ్ విడత వాళ్ళకే ఇవ్వాలి, మూడో విడత వాళ్ళకే ఇవ్వాలి. నిరుపేదలకు ఇచ్చినప్పుడే మన కాంగ్రెస్ పార్టీ నా పేరు నిలబడతా అని చెప్పిండు ఆయన. అదేవిధంగా మేము పాలైనాం. మా ఇందిరమ్మ కమిటీ సభ్యులు వాడుకు 5 ఉంటే నిరుపేదలను గుర్తించే సెలెక్ట్ చేస్తేనే ఇచ్చినాం. నిన్నటి రోజున లిస్టు చూసుకొని మున్సిపాల్లో ఉంటుంది. అంత కాంగ్రెస్ పార్టీ వాళ్ళే తీసుకోలే, మీరు తీసుకున్నారు, దాచుకున్నారు, దోసుకున్నారు మొత్తం.
దళిత బంధు అని 10 లక్షల రూపాయలు ఇస్తే 5 లక్షలు మీకు, 5 లక్షలు బాధ్యునికి ఇచ్చిళ్ళు, 2 లక్షలు మీరు తీసుకోరు, 7 లక్షలు వాళ్ళకి ఇచ్చిళ్ళు. 3 ఎకరాల భూమి ఇస్తారు దళితులకు, అక్కడొక్కనికి అక్కడొక్కనికి ఇచ్చిళ్ళు. చాట్ల తౌడు పోసి కుక్కల కొట్లాట పెట్టిళ్ళు. బీసీలకు 1,00,000 రూపాయలు ఇస్తామన్న లక్షల ముందు అనే పైసా ఇయ్యలే. 10 ఏళ్ల కాలంలో చెప్పులు అరిగినాయి. మీరు 2 సంవత్సరాల్లో మాకు ఇల్లు ఇచ్చిళ్ళు, మీ కడుపు చల్లకుండా అని కాళ్ళ ఏళ్ళవాడి మా నాయకుని పట్టుకొని ఏడ్చిళ్ళు పాపం వాళ్ళు. మాకెంతో బాధ అనిపించింది. 10 సంవత్సరాల నుంచి ఒక రేషన్ కార్డు ఇవ్వాలి, ఒక ఇల్లు ఇవ్వాలి, డబుల్ బెడ్ ఇల్లు ఇవ్వాలి, నౌకరు ఇవ్వాలి, సన్న బియ్యం ఇవ్వాలి. మేము గెలిచిన 18, 20 నెలల్లే మేము రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఫ్రీ బస్సు పెట్టినాం, సన్న బియ్యం ఇచ్చినాం, 5 లక్షలు ఎస్సీ 10 లక్షలు పెంచినాం, 200 యూనిట్లు కరెంటు ఫ్రీ పెట్టినాం, 5 లక్షల రూపాయలు జాగున్న వారికి ఇల్లు కట్టుకోమని ఇస్తున్నాం, నిరుపేదలకు డబుల్ బెడ్ ఇల్లు ఇస్తున్నాం. ప్రతి ఒక్క పని మా నాయకుడు చేస్తున్నాడు. మీ కళ్ళు కనిపిస్తలేవా? ఆ రోజు మీ కేసీఆర్ 4 సంవత్సరాల ముందు గెలిచిన తర్వాత కళ్ళద్దాలు ఇచ్చిండు. అందులో మీరు చూసుకోలేదా? అద్దాలు పనికొస్తలేవా మీకు? కళ్ళు కనిపిస్తలేవా అని అడుగుతున్నాం. అభివృద్ధి అభివృద్ధి అంటున్నారు. మీరు 10 ఏళ్లలో ఏం చేసినా చెప్పాలి. మరి మేము ప్రతిసారి అంటున్నాం, చలో రేపు ఇదే రాజన్న గుడి ముందట 18 నెలల్లో మాటలు పొద్దుగాల లేచి మా ఇళ్ళకు పాపం నిరుపేదలు వస్తుండ్రు, వాళ్ళని చూస్తే మాకు బాధ అనిపిస్తుంది. 10 సంవత్సరాలు ఏం పీకిలు మీరు, ఎందుకు ఇవ్వలేదు? 18 నెలల్లో మా నాయకుడు ఇచ్చిళ్ళు. మా ఇందిరమ్మ కమిటీ సభ్యులకు వస్తారు, ఇళ్ళకి వస్తారు, మీ ఇళ్ళకి ఏమొస్తారు? 10 ఏళ్ళు తిరిగితేనే ఏమి ఇవ్వలేదు, మీ ఇళ్ళకి ఎవరు వచ్చి చెప్పుకుంటారు మీకు? మా ఇళ్ళకి వచ్చి బాధపడుతుండ్రు. మేము ధర్నాలు చేస్తాం, చెయ్యర్రి. ఎవరికి మద్దతు చెప్తారో ఎవరి సత్తా ఏందో చూసుకుందాం. రేపు ఎలక్షన్లు వస్తున్నాయి కదా, ఎలక్షన్ల కోసం 144 మందికి ఇచ్చిండ్రు అంటున్నారు. 144 మందికి కాదు బిడ్డ, 2600 మందికి మా ఇందిరమ్మ ఇల్లు ఇష్టానికి మా నాయకుడు కంకణం కట్టుకున్నాడు. రుద్రంగిలో మొన్న గృహ నిర్మాణ శాఖ మంత్రి వారు వస్తే ఇంకా 1500 ఇండ్లు ఎక్కువ ఇస్తా సీరన్న, నీ ఎంట పేదలు బాగున్నారు అని ఆయన ఇంకా 1500 ఇండ్లు ఎక్కువ మంజూరు చేసిండు మా నాయకునికి. ఆయనకు సత్తా ఉన్నది, దమ్మున్నది. పొద్దున లేస్తే కాళ్ళకు బట్ట కట్టకుండా తిరుగుతుండు మా నాయకుడు. కృష్ణయ్య గారు కావచ్చు, రాజేశ్వరరావు కావచ్చు, రమేష్ బాబు కావచ్చు, ఏం మీకేళ్ళు? అమాస ఒక్కొక్కసారి వస్తే అది మీ కార్యకర్తలు తిండి తప్ప ఒక్క సామాన్యునికి ఇంట్లోకి పోయే అవకాశం లేదు. పొద్దుగా లేస్తే 7:30 8 గంటల నుంచి వేలాది మంది మా నాయకుని ఇంటికి వస్తుండ్రు. అలా సమస్యలు అప్పటికప్పుడు ఫోన్ ద్వారా పరిష్కారం చేస్తుండు. ఇల్లు లేని వాళ్ళకు ఇల్లు అని రాసిస్తుండు.
సీఎం రిలీఫ్ ఫండ్ అయితే కోట్ల రూపాయలు తీసుకొచ్చిండు, ఎన్ఓసీలు తీసుకొచ్చిండు. పోతే మీ 10 ఏళ్లలో ఒక సంఘానికని 1 లక్ష రూపాయలు ఇచ్చిలా చెప్పాలి. మా నాయకుడు 34 సంఘాలకు 4 లక్షలు ఇచ్చిండు. ఇంకా 10 సంఘాలకు ఈ 4-5 రోజులు 5-5 లక్షలు మంజూరైనాయి. ఇంకా 2 లక్షలు అదనంగా ఇస్తా మీకు సరిపోతలేవని ఆ 34 సంఘాల సోం 6 లక్షలు ఇవ్వాలని ఇంకా 2 లక్షల సోం ఇస్తా అని చెప్తుండు.
మరి ఏదైతే ప్రతి ఒక్క అభివృద్ధి పనులు మీరు అడ్డుకోవాలని చూస్తున్నారు. మరి మొన్న రోడ్డు వెడల్పు, మరి మొన్న బ్రిడ్జి, మరి అదేవిధంగా టెంపుల్ కూడా అభివృద్ధి చేస్తా అంటే అడ్డుకుంటారు. మరి ప్రజలు చూస్తున్నారు. నిన్నటి రోజున మరి పేద ప్రజలకు ఇండ్లు ఇస్తా అంటే కూడా వారు అది కూడా అడ్డుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. మరి గత 10 సంవత్సరాల్లో ఒక ఇల్లు ఇవ్వని పరిస్థితి. మరి ఈరోజు 18 నెలల్లో గౌరవ శాసనసభ్యులు గారు పేదలను గుర్తించి మరి నిజమైన నిరుపేదలకే ఈ యొక్క ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి మరి వారిని ఆదుకోవడం జరిగింది. కావలసినటువంటి ప్రతి ఒక్క అడుగు జాగా లేనటువంటి నిరుపేదకు రాబోయే రోజుల్లో వారి నాయకత్వం మా నాయకుడు ఖచ్చితంగా గుర్తించి ఈ వేములవాడ పట్టణంలో ఇల్లు లేని నిరుపేదలు లేకుండా చేస్తారని చెప్పి వారు ప్రజలకు హామీ జరిగింది. టెంపుల్ కూడా టెంపుల్ని గత 10 సంవత్సరాల్లో సంవత్సరానికి 100 కోట్లు ఇస్తామని చెప్పి ఒక్కరోజు ఒక్క రూపాయి అయినటువంటి దౌర్భాగ్యుడు కేసీఆర్. మరి ఈ రోజు మరి గవర్నమెంట్ రాగానే కొన్ని మాసాల్లోనే మరి గౌరవ మా రాష్ట్ర ముఖ్యమంత్రి తీసుకొచ్చి కోట్ల రూపాయలు సేకరించి ఇప్పుడు అభివృద్ధి పనులకు శ్రీకారం చుడుతుండు. మరి ఇంత మంచి మంచి కార్యక్రమాలు చేస్తా ఉంటే మీరు సహకరించాలి తప్ప కానీ అవాకు చవాకు చేస్తే రాబోయే రోజుల్లో తగిన బుద్ధి చెప్తాను తెలియజేసుకుంటూ ఇంకా కూడా ఆలోచించి వెనుక మాటలు తీసుకొని మీరు ఉంటేనే మీకు రాబోయే రోజుల్లో మడగ ఉంటుంది. లేదు మీరు ప్రజల తిరగద్దు అనుకుంటే మాత్రం ఇట్నే మీరు మీ ఇష్టమని చేసుకోండి అని మేము కూడా హెచ్చరిస్తున్నాం.
అగ్రవర్ణాల పాదాల కింద నగినటువంటి మన వేములవాడ నియోజకవర్గం కానీ సిరిసిల్ల నియోజకవర్గం కానీ ఇప్పుడిప్పుడే పురుడు పోసుకుంటున్న చందనంలో మన వేములవాడ ఎమ్మెల్యే గారు, ప్రభుత్వ విప్పు గారు 18 నెలలనే చేసిన అభివృద్ధి ఈ 78 సంవత్సరాలలో ఎవ్వరు కూడా చేయని, వాళ్ళకేంది ఎమ్మెల్యే పదవి అని అంటే వాళ్ళకు అలంకారప్రాయంగానే మిగిలింది తప్ప ఒక ప్రజల కొరకు చేసిన వ్యక్తి కాదు ఏ వ్యక్తి అయినా ఈ 78 సంవత్సరాలల్లా. ఇప్పుడు వచ్చిన ఈ మన ఎమ్మెల్యే గారు ఈ 18 నెలలనే ఈ 78 సంవత్సరాలల్లా వెనుకబడ్డదాన్ని ఇప్పుడిప్పుడే ముందుకు తీసుకుపోతున్నాడు. దాన్ని ఓర్వలేక కొందరు చోటామోటా నాయకులు ఏదో మేము చేస్తే ఏది మా ఉనికి కోల్పోతున్నాం ఇక్కడ, ఇంకా మేము ఊకుంటే ఎట్లా అనేది పచ్చ కామెరలోనికి దేశమంతా పచ్చగానే కనిపిస్తుంది. ఇక్కడ అభివృద్ధి అనేది కూడా వాళ్ళకు ఎట్లా కనిపిస్తుంది అని అంటే వాళ్ళకి ఎట్లా పచ్చ కామెరలు వచ్చినాయి, అదే దేశమంతా కూడా వాళ్ళకు పచ్చగానే కనిపిస్తున్నది. ఖబర్దార్, ఇంకొకసారి కూడా ఇప్పుడు నిన్న లబ్ధిదారులకి ఈ విషయం తెలిస్తే మిమ్మల్ని ఉరికిచ్చి కొడతారు వాళ్ళే, మా దాకా అవసరం లేదు.
2600 అప్లికేషన్లు మీరున్న టైముల్లే, మీ బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న హయాముల్లే మున్సిపాల్లో పెట్టిన అప్లికేషన్లనే మేము వాటిల్లో నిజమైన లబ్ధిదారులు ఇవ్వాలనేది చేసుకుంటూ వాళ్ళందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు లేనోళ్ళు ఉండొద్దు అనేది మా నాయకుని ఆశ.
బీఆర్ఎస్ నాయకులు మాట్లాడిన తీరును ఈరోజు వేములవాడ పట్టణ కాంగ్రెస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తూ, ఈరోజు మతి భ్రమించి ఈరోజు పిచ్చిలేసి ఈరోజు మాట్లాడుతున్నటువంటి బీఆర్ఎస్ నాయకులకు సూటిగా ప్రశ్నించడం జరుగుతుంది. ఎందుకంటే నిన్నటి రోజున స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు ఆశీనన్న గారి చేతుల మీదుగా నిజమైన లబ్ధిదారులకు ఇండ్ల పట్టాలను పంపిణీ చేస్తే ఓర్వలేక ఎక్కడ మా ఉనికి కోల్పోతామని, ప్రజలు మమ్మల్ని ఏడా పట్టించుకోరనే ఉద్దేశంతో ఈరోజు వారు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. గత 10 ఏళ్లలో వారు ఒక డబుల్ బెడ్రూమ్ ఇయ్యక ఈరోజు వారి స్వలాభం కోసం దళిత బంధును వాడుకొని వారి కుటుంబాలకే, బీసీ బంధును వాడుకొని వాళ్ళ కుటుంబాలే లబ్ధి పొందిన దాఖలాలు ఉన్నాయి. కాబట్టి ఈరోజు ప్రజాప్రభుత్వంలో, ప్రజల సంక్షేమాన్ని కోరుకునే ప్రభుత్వంలో ఈరోజు స్థానిక శాసనసభ్యులు ఆశీనన్న గారి నాయకత్వంలో నిజమైన లబ్ధిదారులకు ప్రతి ఒక్క సంక్షేమాన్ని అందించే దిశగా ముందుకు సాగుతుంటే ఈరోజు బీఆర్ఎస్ నాయకులు 10 ఏళ్లలో ఎలాంటి అభివృద్ధి చేయక, ఇక్కడ ఉన్నటువంటి గత ఎమ్మెల్యే అందుబాటులో లేక ఈ ప్రాంతం వెనుకబడిపోవడానికి కారణమై ఈరోజు వీరు మమ్మల్ని విమర్శించే స్థాయికి వచ్చిరాని మేము ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే మాటలు అదుపులో పెట్టుకొని మాట్లాడాలని తెలియజేస్తూ ప్రజలకు మా నాయకుడు ఏం చేస్తుండు, ఎక్కడికి వెళ్తుండు అనేది తెరిచిన పుస్తకంలా అందరికీ తెలియడం జరుగుతుంది. పార్టీలకు అతీతంగా 5 లక్షలకు సంబంధించినటువంటి ఇండ్లకు బీజేపీ కానీ బీఆర్ఎస్ నాయకులకు కూడా ఇవ్వడం జరిగింది. దీని మీద బహిరంగ చర్చకు సిద్ధమా అని తెలియజేస్తూ నిన్నటి రోజున ఇందిరమ్మ ఇండ్లు నిరుపేదలకు ఇవ్వడం జరిగింది. ఏ ఒక్కరికి కూడా ఎవరి ఫైరవ్ కానీ ఎలాంటి కాకుండా అధికారులే స్వయంగా వెళ్ళి వారిపైన ఉన్నటువంటి ఆధార్ కార్డు కొట్టి ఈరోజు చూసి వారి పేరు మీద ఏది లేకపోవడం వల్లనే వారికి ఇండ్లు ఇవ్వడం జరిగింది. అది జీర్ణించుకోలేక ఇష్టం ఉన్నట్టు మాట్లాడడం తగదని తెలియజేస్తూ ఈరోజు బస్ డిపో దగ్గర ఉన్నటువంటి స్లాబులు మేమే పోసినాం. అప్పుడు 10 ఏళ్లలో మీరు ఇయ్యలేరు కదా, మేము ఇస్తే మీకేంది? ఈరోజు ఎలక్షన్లు వస్తున్నాయి, మేము ఇస్తున్నాం అని అంటున్నావు. ఎలక్షన్ అని కాదు, ఇంకా 2000 చిల్లర మంది నిరుపేదలను గుర్తించి వారికి కూడా డబుల్ బెడ్రూమ్ ఇండ్లను ఇవ్వడం జరుగుతుంది స్థానిక శాసనసభ్యులు ఆది సీనన్న గారి నాయకత్వంలో అని తెలియజేస్తూ, ఈరోజు ఈ ప్రభుత్వం పేదల ప్రభుత్వం, పేదల సంక్షేమాన్ని కోరుకున్న ప్రభుత్వం కాబట్టి ప్రతి ఒక్కరికి అన్ని సంక్షేమాలు అందించే దిశగా ముందుకు సాగుతామని కూడా తెలియజేస్తున్నాం.
నిన్నటి రోజు ఇందిరమ్మ ఇల్లు పంపిణీలో ఈరోజు టీఆర్ఎస్ నాయకులు కొన్ని అనవసరమైన మాటలు మాట్లాడడం జరిగింది. ఎందుకు అనంటే మొన్నటిదాకా 18 నెలల ముందు వాళ్ళే అధికారంలో ఉన్నారు. 10 ఏళ్ళు అధికారంలో ఉండి ఏ ఒక్కరికి కాన్సెన్స్లో ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇయ్యలేని నీచమైన చరిత్ర టీఆర్ఎస్ ప్రభుత్వం. ఫస్ట్ అది తెలుసుకోవాలి. అలా కొంతమంది మున్సిపల్ అలా చేసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి అవగాహన ఉందా లేక మరి లేకనా ఏ రకంగా అనేది వాళ్ళు ఆలోచన చేయాలి. ఇవాళ మున్సిపాలిటీ అప్పుడు కాంగ్రెస్ పార్టీ పెద్దలు ఎంపీ పొన్నం ప్రభాకర్ అన్న ఉన్నప్పుడే 50 లక్షల రూపాయలు ఇస్తే ఆ మున్సిపాలిటీ కూడా మేము కట్టింది, కాంగ్రెస్ పార్టీ కట్టింది మున్సిపాలిటీ. ఆ కాంగ్రెస్ పార్టీ కట్టిందల్లా మీరు 10 ఏళ్ళు కూర్చున్నారు, మరి ఏం చేసిర్రో వాళ్ళు ఒక్కసారి చెప్పాలి. ఇందిరమ్మ ఇళ్ళ గురించి నిన్న మాట్లాడారు. ఏం మాట్లాడారు అని అంటే అంత కాంగ్రెస్ వాళ్ళకే ఇచ్చారు, కాంగ్రెస్ వాళ్ళకే చేసుకున్నారు అనే భావన వచ్చింది. ఒక్కసారి వాళ్ళు ఆలోచన చేసి అసలు అవగాహన ఉన్నదా లేదా అనేది తెలుసుకోవాలి. ఇవాళ ఆధార్ కార్డుతోని ఆన్లైన్లో కొట్టిన తర్వాతనే వాళ్ళకు ఇల్లు లేదు జాగలేదు అంటేనే వాళ్ళకు లబ్ధిదారులకు అర్హత ఉంటుంది. ఆ విషయం కూడా తెలియకుండా ఒక మున్సిపల్ చైర్మన్గా ఒక కౌన్సిలర్గా చేసి ఏం మాట్లాడుతున్నారో తెలియని నీచమైన చరిత్ర. అలా ఏంది అని అంటే ఒక మాటలు తప్ప చేతలు లేని వ్యవస్థ. ఎందుకు అని అంటే వాళ్ళ నాయకులే మొత్తం జన్వాడ ఓడు, అచ్చుడు జన్వాడు, పక్క పొంటి జిల్లా మంత్రి 10 ఏళ్ళు రాజ్యమేలిండు. మరి పక్క పొంటి ఇలా పేదల దేవుడు రాజన్న ఉన్నాడు. మరి రాజన్నకు ఏం చేసినావా అని అంటే ఏం లేదు. ఎక్కడికి పోయిండు? యాదాద్రిగుట్టకు పోయి అక్కడ డెవలప్ చేసిండు. అంటే పేదల దేవుడు అంటే వాళ్ళకి పట్టలేదు, పేదలు అంటే వాళ్ళకు అవగాహన లేదు. అలాంటి భావనలో టీఆర్ఎస్ పార్టీ ఉన్నది అని కూడా నేను మనవి చేస్తున్నాం. ఇంకొక విషయం చెప్తున్నా, ఇవాళ ఇందిరమ్మ ఇండ్లు లేని వారు ఇలా 6,500 మంది వేములవాడలో అప్లికేషన్లు ఉన్నాయి. మరి 10 ఏళ్లలో ఏ 100 మంది కన్నా ఒక 50 మంది కన్నా మీరు ఇచ్చిన నీచమైన చరిత్ర మీది. ఇవాళ మేము ఇస్తుంటే కడుపు మంటతోని ఎందుకు మాట్లాడుతుర్రు అనేది వాళ్ళు ఆలోచన చేయాలి. 146 మందికి నిన్న మీరు చేయడం జరిగింది. ఇవాళ దాదాపు 650 మందికి వేములవాడ టౌన్లో ఇందిరమ్మ ఇల్లు ఏది 5 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇకపోతే ఇక ముందు మొన్నటి వరకు ఏది ఇక ముందు ఒక వచ్చే నెలలో 900 ఇండ్లు ఇవ్వబోతుర్రు అని మా ఎమ్మెల్యే గారు కూడా చెప్పడం జరిగింది. 900 మంది అంటే దాదాపు 2000 చిల్లర ఇప్పుడు పోతుంది. ఇంకొక 3000 చిల్లర ఉన్నాయి. అవి కూడా తప్పకుండా మనం ప్రతి ఒక్కరికి ఇల్లు అర్హత ఉన్న వాళ్ళకు తప్పకుండా ఇవ్వాలని కూడా మన ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. దాన్ని మీరు ఆలోచన చేయాలని కూడా మనం చేస్తున్నాం. ఇలా 10 ఏళ్లలో ఇలా మీ ఎమ్మెల్యే సాబు 18 నెలలు ఓసారి వేయండు, సంవత్సరం ఒకసారి వేయండు, 12 నెలలు ఒకసారి వేయండు. అసలు మీరు ఏం చేశారు? ఆయన వచ్చినప్పుడు లేచుడు కూర్చుడు తప్ప మీకు చేతరానితనం, మాట్లాడే విధానం కూడా ఒక ఎమ్మెల్యేతో మాట్లాడే విధానం కూడా లేదు. ఇలా నిన్నటి విషయానికి చూస్తుంటే మా ఎమ్మెల్యే గారు ఒక ముసలామె, ఆమెకి ఇందిరమ్మ ఇల్లు వస్తే మీద స్టేజీ నుంచి కిందికి వచ్చి ఆమెకు పత్రం ఇచ్చిండు. ఆ విధంగా ప్రజల మనిషి, ప్రజలతోని ఎన్నుకోబడ్డ మనిషి, ఒక చిన్న తరగతి నుండి వచ్చిండు. వచ్చి ఇలా ప్రజాస్వామ్యంలో ఒక బీసీ వ్యవస్థలో ఒక పేదరికంలో ఎట్లా ఉంటుంది అనే అవగాహనతోని ముందడుకోతుండు తప్ప వేరే విషయం కాదు. ప్రతి అర్హత ఉన్నోళ్ళకు మీ కాంగ్రెస్ అని కాదు, టీఆర్ఎస్ అని కాదు, బీజేపీ అని కాదు, ఏ పార్టీల అర్హత ఉండి పేదరికం ఉంటే తప్పకుండా వారికి ఇచ్చే విధంగా మీరు చేయడం జరుగుతుంది.